السلام علیکم و اللہ وبرکاتہ وارڈ نمبر پانچ کی تمام عوام کو یہ اطلاع دی جاتی ہے کل بروز جمعرات تاریخ 23 جنوری بمقام عاشور خانہ نال صاحب گڑھا پر حکومت تلنگانہ کی جانب سے ایک پروگرام وارڈ سبھا کے نام سے رکھا گیا ہے جس میں ریشن کارڈ اور اندرما الو کے تحت جس جن حضرات کے نئے راشن کارڈ بنانا ہے اور جن جن احباب کے फैमिली मेंबर्स को ऐड करना है उनके लिए एक मौका दिया गया है तमाम से गुजारिश है और जिन जिन को इंद्रमा इंद्रम्मा के तहत घर क्या रिक्वायरमेंट है जिसको घर चाहिए उनसे गुजारिश है कल आकर इस्तः हासिल करें कल फार्म भी इन वहीं पर दिया जाएगा और तमाम की सहूलत के लिए हुकूमत की जानब से अहदेदारों का और दीगर तमाम इंतज़ाम किए गए हैं आप हजरात వాపరకరిస్తే ఫాదర్ రంగారెడ్డి పట్టణం వార్డ్ నెంబర్ ఐదు గడ్డ మరియు సోమేశ్వరవాడ ప్రజలకు తెలియజేయని విమనగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వార్డు సభ కార్యక్రమంలో పాల్గొని కొత్త రేషన్ కార్డుల కొరకు దరఖాస్తులు మరియు రేషన్ కార్డులలో కుటుంబ సభ్యులను చేర్చుట మరియు ఇందిరమ్మ ఇళ్ల కొరకు దరఖాస్తులు ఇచ్చి ఎవరైతే ఇందిరమ్మాయిలకు దరఖాస్తులు ఇచ్చినా కూడా రాని వాళ్ళు ఉన్నారో రేషన్ కార్డులు లేని వాళ్ళున్నారో కుటుంబ సభ్యులను చేర్చే వాళ్ళున్నారో వాళ్ళందరికీ మనవి చేయనిదేమనగా రేపు ఇట్టి కార్యక్రమం ఆశీర్ఖానం వద్ద నాల్సాబ్ గడ్డలో జరుగునని తెలియజేస్తూ మీరందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేసి సద్వినియోగం చేసుకోగలరని మనవి